ప్రపంచంలోనే అత్యంత పురాతన పార్టీ కాంగ్రెస్ అని, అనేక మంది మహనీయుల సంకల్పంతో ఏర్పడిన పార్టీ అని టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కొనియాడారు. కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకల సందర్భంగా గాంధీభవన్లో కాంగ్రెస్ జెండాను ఆయన ఎగురవేశారు. స్వతంత్ర పోరాటంలో, దేశ నిర్మాణంలో పార్టీ పాత్ర ఎనలేనిదని చెప్పుకొచ్చారు.
ఎందరో మంది మహనీయులు, నిజమైన దేశభక్తులు, కాంగ్రెస్ వాదులు త్యాగం చేస్తే పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వాతంత్రం లభించింది. ఆనాడు పండిట్ నెహ్రూ గారు దాదాపు పన్నెండేళ్లు జైలు జీవితం గడిపినారంటే వారెంత గొప్ప త్యాగధనుడో మనకు అర్థమవుతా ఉంది. వారి త్యాగం ముందు ఇవాళ రాజ్యమేలుతున్నటువంటి అధికార దాహంతో రాజ్యమేలుతున్నటువంటి నాయకులు వారి ముందు ఎంత అని సందర్భంగా అడుగుతా ఉన్నాను. పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు మొదట ప్రధానమంత్రి కాకుండా ఉండుంటే ఈ దేశం ఈనాడు ఏ పరిస్థితిలో ఉండేదో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ప్రపంచంలోనే ఒక విజనరీ లీడర్గా నెహ్రూ ఆనాడు ప్రధానమంత్రిగా పోషించిన పాత్ర ఇవాళ దేశ నిర్మాణం ఇంత పెద్దదిగా జరిగింది. పాకిస్తాన్కి శ్రీమతి ఇందిరా గాంధీ అంటే గడగడలే రోజుల నుంచి ఇవాళ మోడీ గారు పాకిస్తాన్ మీద విజయం సాధించే అవకాశం ఉన్నా ఆ దేశం ముందు మోకరిల్లినటువంటి పరిస్థితి. ఒక రాష్ట్రం కాదు, ఒక దేశమే, బంగ్లాదేశ్ ఒక దేశ నిర్మాణానికి, దేశం విడదీసి ఒక దేశ నిర్మాణానికి పాటుపడినటువంటి ఘనమైనటువంటి ఉక్కు మహిళ శ్రీమతి ఇందిరా గాంధీ గారు. సంస్థానాల రద్దు కానీ, బ్యాంకుల జాతీయకరణ కానీ ఈ దేశం సామాన్యుడి చేతిలోకి రావాలనే తలంపుతో ఇందిరాగాంధీ గారు.